రైట్, ఇక మరో breaking news చూస్తున్నాం. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలో ఏనుగు హల్చల్ చేసింది. పార్వతీపురం రాయగడ జాతీయ రహదారి వద్ద బస్సును అడ్డగించి బస్సు అద్దాన్ని ఏనుగు పగులగొట్టింది. బస్సు దిగి ప్రయాణికులు పరుగులు తీశారు. ఏనుగు జాతీయ రహదారిపై ఉండటంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలో ఏనుగు హల్చల్ చేసింది. పార్వతీపురం రాయగడ జాతీయ రహదారి వద్ద బస్సును అడ్డగించి బస్సు అద్దాన్ని ఏనుగు పగులగొట్టింది. బస్సు దిగి ప్రయాణికులు పరుగులు తీశారు. ఏనుగు జాతీయ రహదారిపై ఉండటంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి.
గుద్దేసింది బండికి.
గట్టిగా.
ఏనుగు వచ్చి గుద్దేసింది బండికి, అంతే. బండి అక్కడ ఆపాము.
ఏటి ఏటయింది బండికి?
బండికి గ్లాస్ ఇరిగిపోయింది, అంతే.
ఆ, లోన ప్రయాణికులు
గ్లాస్ కొట్టింది సార్. ప్రయాణికులకి ఎవరికేం లేదు, ప్రయాణికులు దిగిపోయారు.
అందరు దిగిపోయారు.
బస్సులు ఎంతమంది ఉంటారు ప్రయాణికులు?
ఒక నేను ఉన్నాను, ఒక ఐదుగురు ఉన్నారు.
మొత్తం ముప్పై ఐదు మంది ఉన్నామండి.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీరామ్ సిద్ధంగా ఉన్నారు. శ్రీరామ్, అసలు ఏం జరిగింది? ఏనుగు హల్చల్ చేసిందని చెప్పి చూస్తా ఉన్నాం. బస్సును అడ్డగించి బస్సు అద్దాన్ని కూడా పగులగొట్టిందని చూస్తూ ఉన్నాం. అసలు అక్కడ ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఆ రమాదేవి, విజయనగరం జిల్లా ఉమ్మడి విజయనగరం జిల్లా పార్వతీపురంలో ఆ ఏనుగు భీతావహం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం పరిస్థితి ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆ కొమరాడ మండలానికి సంబంధించి ఆ రాయగడ జాతీయ రహదారి పైన అర్ధం అనే గ్రామం వద్ద ఆ ఏనుగు జాతీయ రహదారి పైకి వచ్చింది. అటుగా వస్తున్న బస్సును అడ్డగించింది. దానిపైన దాడికి ఆ, దిగింది. ఈ కోవలోనే బస్సు అద్దాన్ని కూడా పగలగొట్టి బస్సును ఒక పక్కకు ఆ పడేసే ప్రయత్నం చేసింది. దీంతో బస్సులో ఉన్న ప్రయాణికులందరూ కూడా తీవ్ర భయాందోళన వ్యక్తం చేస్తూ బస్సు దిగి పారిపోయారు. సుమారు ముప్పై మంది వరకు కూడా ఈ ఘటన జరిగిన సమయంలో బస్సులో ఉన్నారు. అయితే ప్రయాణికులంతా పారిపోయినప్పటికీ కూడా ఆ ఏనుగు ఆ బస్సు చుట్టూ తిరుగుతూ దాన్ని ఆ తొండంతో లేపి పడేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. ఈ కోవలోనే అటువైపుగా వెళ్తున్న వాహనాలన్నీ కూడా ఈ బీభత్సవాన్ని సృష్టి చూసి ఎక్కడికక్కడే భయంతో ఆగిపోయారు. దీంతో జాతీయ రహదారి పైన ప్రస్తుతం ట్రాఫిక్ అయితే పూర్తిగా స్తంభించింది. ఏనుగు ప్రస్తుతం దాడి చేయనప్పటికీ కూడా జాతీయ రహదారి పైనే ఉండటంతో రహదారికి ఇరువైపులా కూడా భారీగా ట్రాఫిక్ స్తంభించింది. ప్రస్తుతం ఈ విషయాన్ని స్థానిక గ్రామస్తులు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. అయితే గతంలో ఎప్పుడూ కూడా ఏనుగులు ఈ ప్రాంతంలో సంచరించినప్పటికీ కేవలం ఆ ఒరిస్సా సరిహద్దుల్లో ఉన్న గ్రామాల్లో మాత్రమే పర్యటిస్తూ గ్రామాల ప్రజలను భయాందోళనకు గురి చేసేవి. అయితే ప్రస్తుతం జాతీయ రహదారిపైకి వచ్చి వాహనాలపైన దాడులు చేయటం మాత్రం ఇదే ప్రథమం. దీంతో ఆ మార్గంలో తిరుగుతున్న ప్రయాణికులంతా కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి కాసేపట్లో అటవీ శాఖ అధికారులు వచ్చే అవకాశం ఉంది. ఏనుగులను అక్కడి నుంచి తొలగించే ప్రయత్నాలు అయితే కొనసాగుతాయి. ప్రస్తుతానికైతే ట్రాఫిక్ అయితే స్తంభించింది. ఏనుగు కూడా జాతీయ రహదారిపైనే ఉంది. రమాదేవి,
శ్రీరామ్, చూసుకున్నట్లయితే ఇంతకు ముందే భయాందోళనలో ప్రజలు గురయ్యారనేది చూస్తూ ఉన్నాం. కానీ దీనిపైన ఫారెస్ట్ అధికారులు ఎందుకు మరి స్పందించలేదు?
ఆ నిజానికి ఇది జాతీయ రహదారి పైకి ఇంతవరకు అయితే విజయనగరం జిల్లాలో, ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఎప్పుడు కూడా జాతీయ రహదారి పైన హడావుడి చేసిన పరిస్థితి లేదు. కేవలం ఆ ఒరిస్సా ఆంధ్ర సరిహద్దులో ఉన్న శివారు మారుమూల గ్రామాల్లో మాత్రమే ఇవి సంచరించాయి. పొలాల్లో తిరుగుతూ ఆ పక్కనున్న గ్రామస్తుల పైన పడి ఆ భయాందోళన కలిగించేవి. ఆ సమయంలో ఫారెస్ట్ అధికారులు రంగంలోకి దిగి వివిధ రకాల శబ్దాలు చేయటం ద్వారా వాటిని అక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేసేవాళ్ళు. గ్రామస్తులు కూడా వివిధ రకాల చప్పుళ్లు చేసి వాటిని ఆ ప్రాంతం నుంచి పారదోలే ప్రయత్నాలు అయితే చేసేవాళ్ళు. అయితే అనూహ్యంగా ఈ ఏనుగు జాతీయ రహదారి పైకి రావడంతో ఆ ఎవరికి కూడా ముందు ఆ సమాచారం కానీ ఊహించని పరిణామం ఇది. ఆ అలాగే బస్సు పైన దాడి చేయటం కూడా ఆ విజయనగరం ఉమ్మడి జిల్లాలో ఇదే ఫస్ట్ టైము. దీంతో ఈ హఠాత్ పరిణామాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలనే అంశం పైన మాత్రం కొంత ఆ సందిగ్ధత నెలకొని ఉంది. ఎవరికి వాళ్ళు భయంతో ప్రాణాలను కాపాడుకోవటానికి పరుగులు తీసే తీసే పరిస్థితి అయితే కనిపించింది. అటవీ శాఖ అధికారులకు ప్రస్తుతం సమాచారం అందింది. వాళ్ళు ఈ ప్రాంతానికి చేరుకుని ఆ ఏనుగును అక్కడి నుంచి తరలించే ప్రయత్నాలు అయితే ప్రారంభిస్తున్నారు. కానీ ప్రస్తుతానికైతే ఆ హైవే మీద యథాతథంగా ఈ ట్రాఫిక్ అయితే నిలిచిపోయిన పరిస్థితి కొనసాగుతుంది. రమాదేవి,
శ్రీరామ్, ఇంతకు ముందు పంటల్లో తిరుగు తిరుగుతూ పంట నష్టం చేస్తుందని చెప్పి చూసాం. ఇప్పుడు జాతీయ రహదారి వద్ద ఏనుగు ఇప్పుడు బస్సు అద్దాలు పగలగొట్టడం ఇలాంటి నష్టాలన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఇలాంటి నిర్లక్ష్యం మనం దీన్ని ఏ విధంగా చూడొచ్చు? నిర్లక్ష్యం అనుకోవచ్చా?
అంటే ఆ, నిర్లక్ష్యం కాదు ఇది. ఒక రకంగా చెప్పాలంటే ఒరిస్సా ప్రాంతం నుంచి అటువైపు నుంచి అటవీ అధికారులు ఆ, సుమారు రెండు సంవత్సరాల క్రితం తీసుకున్న చర్యల కారణంగా ఒక ఏనుగుల గుంపు అయితే ఆ పార్వతీపురం మన్యం జిల్లాలోకి వచ్చింది. అప్పటి నుంచి కూడా ఆ ఏనుగుల గుంపు ఆ సమీప ప్రాంతాల్లో సంచరిస్తూ ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి. ఆ ఇక్కడి నుంచి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఏపీ ఫారెస్ట్ అధికారులు అవి ఒరిస్సా వైపుకు వెళ్ళటం లేదు. ఈ సమీప గ్రామాల్లోనే తిరుగుతూ ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మధ్యలో కొన్ని ఏనుగులు కరెంటు షాక్ తగిలి చనిపోయిన ఘటనలు కూడా ఇక్కడ నమోదయ్యాయి. అలాగే గ్రామస్తుల పైన దాడి చేసిన ఘటనలో కొంతమంది రైతులు కూడా చనిపోయిన ఘటనలు నమోదయ్యాయి. అటవీ శాఖ అధికారులు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఈ మన్యం జిల్లా నుంచి ఏనుగుల గుంపును ఒరిస్సా వైపుకు తరలించే ప్రయత్నాలు అయితే ఏవి కూడా ఇప్పటి వరకు సఫలం కాలేదు. తాజాగా అవి మరికొంత ముందుకు వచ్చి జాతీయ రహదారి పైకి వచ్చాయి. అంటే అడవిలో నుంచి కొంత మైదాన ప్రాంతం వైపుకి అవి ప్రయాణిస్తున్న సమయంలో ఈ జాతీయ రహదారి పైకి వచ్చాయి. ఒక్కసారిగా వాహనాలు కనిపించడంతో వాటిపైన దాడికి దిగిన పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా ఈ ఘటన జరగకపోవడంతో అటవీ శాఖ అధికారులు కూడా దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి అనే అంశం పైన ప్రస్తుతం తర్జన భర్జనలు పడుతున్నారు. ఈ ఏనుగును అక్కడి నుంచి తరలించే ప్రయత్నాలు అయితే ప్రస్తుతానికైతే ప్రారంభించారు. రమాదేవి.
శ్రీరామ్, మనం చూసినట్లయితే ఏనుగుల గుంపు వచ్చిందా, లేదంటే ఏనుగు మాత్రమే వచ్చి మన బస్సు అద్దాలు పగలగొట్టడం, లేక ఇక ఈ ప్రయాణికులకు ఏమైనా ఇబ్బందులు కలగజేసిందా?
ఆ ప్రస్తుతానికి సాధారణంగా అయితే ఏనుగులు గుంపులుగానే ఈ ప్రాంతంలో సంచరిస్తూ ఉన్నాయి. అయితే ఆ ప్రస్తుతం మాత్రం ఒక ఏనుగు మాత్రమే ఈ జాతీయ రహదారి పైకి వచ్చి ఆ బస్సు పైన దాడి చేసింది. అంటే ఇది ఏనుగుల గుంపులో నుంచి తప్పిపోయి ఉండవచ్చునని కూడా అటవీ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ తప్పిపోయిన క్రమంలోనే ఎటు వెళ్లాలో అర్థం కాని పరిస్థితుల్లో ఎదురుగా కనిపించిన ఈ వాహనం పైన దాడికి దిగి ఉండవచ్చునని చెప్తున్నారు. ఇది జాతీయ రహదారి కావటంతో ఆ మార్గంలో కొంత వాహనాల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారిగా జాతీయ రహదారి పైన బస్సు పైన ఏనుగు అటాక్ చేయడంతో ఆ వచ్చిపోయే వాహనదారులు కూడా వీటిని చూసి తీవ్ర భయాందోళనలు అయితే వ్యక్తం చేస్తున్నారు. తమ తమ వాహనాలను అక్కడే వదిలి ఆ ప్రాంతం నుంచి దూరంగా వెళ్లిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతం అయితే ఏనుగు ఒక్కటిగానే వచ్చి ఈ దాడికి పాల్పడినట్లుగా అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ ఏనుగును మిగిలిన గుంపుతో ఆ కలిపే ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. ముందుగా అయితే హైవే మీద నుంచి దాన్ని అటవీ ప్రాంతంలోకి పారదోలే ప్రయత్నాలను అయితే అటవీ శాఖ అధికారులు ప్రారంభించారు. Ramadevi.
Right Sriram, thank you.